నమస్తే, welcome to our channel. మనకున్నటువంటి అనేక రకమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, మానసిక పరమైనటువంటి సమస్యలు, అలాగే సామాజిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడటానికి, మనలో మనోధైర్యాన్ని పెంపొందించడానికి యోగ ముద్రలు ఎంతో దోహదపడతాయి అని అంటూ ఉంటారు. మరి ఈ యోగ ముద్రల్ని ఎలా మనల్ని మనం ఇన్వైట్ చేసుకోవచ్చు, యోగ ముద్రలు మనకి ఎలా హెల్ప్ చేస్తాయి, అసలు ఎలా వేసుకోవాలి యోగ ముద్రలు, ఈ విషయాల గురించి ఎన్నో ఏళ్ల నుంచి సుమారుగా 30 ఏళ్ల పైచీలుక ఈ సబ్జెక్ట్ మీద రీసెర్చ్ చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. వారు ఆల్రెడీ సుపరిచితులే. మన ఛానల్ ద్వారా కూడా మీకు ఉపయోగపడేటటువంటి కాంటెంట్ని అందించాలనే ఉద్దేశంతో వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు Dharanipragada Prakash రావు గారు, యోగా రీసెర్చ్లో అంటే యోగా ముద్రల మీద రీసెర్చ్లో ఉన్నటువంటి వారు. అలాగే వారి అమ్మాయి ధరణిప్రగడ దీప్తి గారు యోగా టీచర్గా ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి ఈ యోగ ముద్రల మీద కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. వారిని ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి, టాపిక్స్ ఉన్నాయి, వాటి గురించి ఇప్పుడు మాట్లాడదాం. నమస్తే అండి సార్. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే.
ఆరోగ్యానికి సంబంధించి ముద్ర ఎలా హెల్ప్ అవుతుందని చాలా సవివరంగా తెలియజేస్తున్నారు. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క ముద్ర ఉంటుంది, ఇలా ఇలా చేసుకోవాలి అని చెప్తున్నారు. భక్తి టీవీ ప్రేక్షకుల కోసం నేను అడుగుతున్నటువంటి నా ప్రశ్న ఏంటంటే, భగవంతుడి అనుగ్రహం కోసం ముద్రలు ఏమైనా హెల్ప్ అవుతాయా? అంటే మేము పూజలు చేసేస్తున్నామండి, మేము హోమాలు చేసేస్తున్నాం, మేము జపాలు చేయించేసుకుంటున్నాం, మేము రెమెడీలు చేసేస్తున్నాం, మాకు పనవట్లేదు, భగవంతుడు మా వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు అనే వాళ్ళ సంఖ్య అధికంగానే ఉంది వాళ్ళ రేపు. మరి భగవత అనుగ్రహం కోసం ముద్ర హెల్ప్ ఏమైనా మనం తీసుకోవచ్చా? మీరేమంటారు సార్?
తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఉన్నాయా?
దానికి హిందీలో కూడా అంటూ ఉంటారు సరదాగా, భగవంతుడు కావాలంటే కనిపించాలంటే కష్టం, మన్నగా దిల్లాగాకే చోంచో అన్నారు. మనసు పెట్టి వెతికితే దేవుడు కూడా కనబడతాడు.
కనబడతాడు.
నాకు కనబడలేదు దేవుడు చూపించంటే ఎక్కడ కనబడతాడు?
ఎక్కడ కనబడతాడు?
అది ముందు మనసు పెట్టాలి.
రైట్, అంతేనండి.
మనం మనస్ఫూర్తిగా చేస్తేనే అవుతుంది. ఇప్పుడు మనం పూజ ముద్రల్లో కూడా పూజలు చేయనప్పుడు ఆ పర్టికులర్
పూజ ముద్ర అనేది ఉందండి?
ఉందండి. పూజా ముద్రలు.
భగవంతుడిని ఆహ్వానిస్తాం. అంటే ఇక్కడ రా అన్నట్టు మన దగ్గరికి వచ్చి ఇక్కడ చేయాలని మనం అప్పుడు దానికి కరముద్రలు చేస్తాం. మా అంగన్యాస ముద్రలు, కరన్యాస ముద్రలు అంటే మనతో ఆ భగవంతుని మనలో కలుపుకున్నట్టుగా.
అవును.
ఇప్పుడు ప్రసాదం పెడతాం, భగవంతుడు పెడతామా నిజంగా అదే అలా అంటాం. అంటే మనం అనుకోవడంలో ఒట్టిగా పెట్టామనిపిస్తుంది, కానీ భగవంతుడు మనస్ఫూర్తిగా పెడుతున్నాం.
కానీ అది నైవేద్యంగా భావిస్తాం మనం. అవును.
నైవేద్య ముద్రలు కూడా ఉన్నాయండి.
నైవేద్య ముద్రలు ఉన్నాయి.
ఆ!
లక్ష్మీదేవి గురించి చెప్పండి అయితే మాకు.
ప్రతి దేవుడికి ఉన్నాయండి. అలా విడిగా చెప్పలేం గానీ ఇన్ జనరల్ గా చెప్తాము.
సరే
ఎందుకంటే అంత డెప్త్ లోకి వెళ్తే ఇప్పుడు వెంటనే మన ఆడియన్స్ కూడా అర్థం చేసుకోవడం కష్టం.
సరే, అయితే వాళ్ళకే చెప్దాం, మనం వాళ్ళకే వదిలేద్దాం.
ఆ!
మరి మీరు తెలుసుకోవాలి అంటే కమెంట్ సెక్షన్ లో నాకు తెలియజేయండి.
<laughs>
వాళ్ళ ఇంట్రెస్ట్ ని బట్టి మన
ఆ!
అలాగే లే అందరికి ఇంట్రెస్ట్ ఉండాలి.
చెప్పే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకే, ఉండాలి కదా, అందుకని మీరు తెలియజేస్తే మేము వీడియోలు చేస్తాం.
ఆ! అది. తప్పకుండా.
రైట్ రైట్,
అయితే ఇప్పుడు పూజా ముద్రలు ఎలా వాడతారు అసలు? ఫస్ట్ ఏంటి అంటే ఇప్పుడు ఒక భగవంతుడిని మనం పూజిస్తున్నాము అంటే ఒక ఎనర్జీ. ఇప్పుడు వినాయకుడే ఉన్నారు, వినాయకుడిని మనం కొన్ని రకాల వాటికి యూజ్ చేస్తాం.
అవును,
ఆ దేవుణ్ణి, ఆ శక్తిని. ఏంటి ఆ ఎనర్జీ మనకి హిండ్రెన్సెస్, మనకి ఎలాంటి ఆటంకాలు కాకుండా కాపాడాలని ఏ పని మొదలెట్టినా ముందు వినాయకుడితోటి మొదలు పెడతాం.
అవునండి,
సో ఆ ఒక ఎనర్జీని మనము ఊహించుకుంటూ చేసేదే ఆ వినాయకుడికి చేసే పూజ. ఆ వినాయకుడికి పూజ చేసినప్పుడు వినాయకుడికి సంబంధించిన ముద్రలు ఉంటాయి, గణేష ముద్రలు అంటారు. సో ఇవన్నీ ఎవరికి తెలుస్తాయంటే మనకి ఇంటికి వచ్చి మనకి మనతో పాటు పూజలు చేయించే ఆచార్యులు గారికి బాగా తెలుస్తాయి.
అవును,
వాళ్ళు చేస్తారు, మనం ఎప్పుడు గమనించం అంతే. వాళ్ళు గబగబ ముద్రలు వేస్తూ చేపిస్తారు, చేస్తారు.
అవును. ఇలా ఇలా అనుకుంటూ చేసేసుకుంటారు రకరకాలుగా.
సో మనం కూడా చేసుకోవచ్చు, వాళ్ళని అడగచ్చు. మనకి వంశపారంపరంగా గనక మనకి ముద్రలు చేసుకునే అర్హత ఉంటే మన పెద్దవాళ్ళు చెప్తారు. సో మనం ముద్రలు చేసుకోవచ్చు.
మరి చెప్పలేదండి పెద్దవాళ్ళు అంటే,
అలాగే చెప్పలేదన్నప్పుడు మన ఆచార్యులు గారిని అడగచ్చు, మా ఫాలో అవ్వచ్చు.
ఆచార్యుల నుంచి మనం ఫాలో అవ్వచ్చు, మన గురువుల నుంచి మనం ఫాలో అవ్వచ్చు.
మన గురువు మనకి చెప్తే మీరు కూడా చేసుకోవచ్చు అనైనా చెప్తారు.
రైట్.
లేదమ్మా మేము ఇంటికి వచ్చి మేము చేస్తాం, మీరు చూడడమే అంటే అలా కూడా అదొక పద్ధతి.
అది అది అలా అదో పద్ధతి.
మన పద్ధతి ప్రకారంగా వెళ్ళాలి. ముద్రలు ఉన్నాయి కదా అని అన్ని ముద్రలు అందరూ వేయడానికి ఎలిజిబుల్ ఉండరు, పూజా ముద్రలు ముఖ్యంగా.
ముఖ్యంగా
సో అలాగా గణేష ముద్రలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాలా సింపుల్ గణేష ముద్ర చెప్తాను.
చెప్పండి.
అది ఎలా ఉంటుందంటే సంకల్పం. ఇప్పుడు మనం ఒక సంకల్పం తీసుకుంటున్నాము వినాయకుడు ముందు
మాకు ఆటంకాలు ఉన్నాయండి, ఆటంకాలని తీసేసేది ఆయనే కాబట్టి స్వామి నా ఆటంకాల నుంచి నన్ను బయటపడేయండి.
తీసేయాలి కాబట్టి బయటపడేవి.
ముద్ర రూపంలో కూడా నీకు దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను, విఘ్నాలు రాకుండా.
ఆ విఘ్నాలు ఏ విఘ్నం రాకుండా
నిర్విఘ్నంగా నేను అనుకునే కార్య ఎగ్జామ్కి వెళ్తున్నాను, నేను ఎగ్జామ్ చాలా చక్కగా రాయాలి, నాకు అన్ని నేను చదువుకున్నవన్నీ నాకు గుర్తొచ్చి నేను అక్కడ రాయాలి అని దేవుడికి మనం దండం పెట్టుకుని వెళ్తాం.
హా హా
ఆ దండం పెట్టుకునేటప్పుడు ఈ గణేష ముద్ర చేసుకుని వెళ్ళొచ్చు. చూడండి ఎలా చేయాలో. అన్ని వేళ్ళు, 4 వేళ్ళు ఇలా కొంచెం బెండ్ చేయాలి సి షేప్ లో, కొక్కెన్ లాగా ఒకదానికొకటి తగిలించాలి. బటన్ వేలు కూడా దగ్గర ఉంచండి, బటన్ వేలు కూడా దగ్గర ఉంచి రెండు ఇలా పెట్టి కొక్కెన్ లాగా ఒకదానికొకటి తగిలించండి.
మనం దూరం లాగినట్టు చేయాలి.
ఇలా పెట్టి మన ఛాతి దగ్గర పెట్టుకోవచ్చు, పొట్ట దగ్గర పెట్టుకోవచ్చు. కొంచెం సేపు కళ్ళు మూసుకుని మనం అనుకున్న సంకల్పం చేసుకుంటూ ఎన్నిసార్లు చేయొచ్చు అంటే ఒకసారి సంకల్పం తీసుకుని ఒకసారి ఇలా లాగి అలా వదలాలి. జస్ట్ ఏ చెయ్యైనా పెట్టుకోవచ్చు, ఏ చెయ్యైనా కింద పైన ఏం లేదు,
కుడి చేయి కింద ఉండాలండి, ఎలా అయినా పర్వాలేదు. ఓకే.
కరెక్ట్.
మనకి ఏది కన్వీనియంట్ అలా పెట్టుకుని జస్ట్ ఇలా లాగాలి, వదలాలి. నేను లాగినట్టు కూడా తెలియట్లేదు చూడండి, పైకి ఎత్తి చూపిస్తున్నాను మీకు అర్థం కావడానికి. జస్ట్ అలా లాగాను వదిలాను, లాగాను వదిలాను. మొత్తం చేతులు దూరం అయిపోకూడదు, అక్కడే ఉండాలి, కానీ జస్ట్ అలా లాగాలి వదలాలి.
కొంచెం కొక్కెన్లాగా ఇలా పెట్టాను.
ఇలా కొక్కెన్లా పెట్టి ఇలా నేను మీకు అర్థం కావడానికి ఇంత పైకి పెడుతున్నానండి, ఇంత పైకి పెట్టుకోకండి, హాయిగా ఒళ్ళో దగ్గర పెట్టుకొని కూర్చోవాలి. మీరు జస్ట్ లైట్ గా లాగాలి వదలాలి, లాగాలి వదలాలి.
మరి కదలినట్టు తెలియకూడదు.
ఎక్కువ లాగకూడదండి, అర్థం కావడం కోసం మనం ఎక్కువ లాగి చూపిస్తున్నామేమో కానీ జస్ట్ ఇక్కడ ప్రెషర్ ఇవ్వాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది మనకి ఇక్కడ ఛాతి దగ్గర మొత్తం చెస్ట్ దగ్గర హ్యాండ్స్ అన్ని కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి.
నా మీద
ఇది థెరపీగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు లంగ్స్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మేము సజెస్ట్ చేస్తాం. సో ఇది ఏం చేయాలి, 3 times 3 సార్లు సంకల్పం చెప్పుకోవాలండి. సంకల్పం అనేది మన భాషలో తీసుకోవాలండి. మనం ఏ సంకల్పం తీసుకున్నా మన భాష మన శరీరానికి మన మనసుకి ఇష్టం.
సో మన భాషలో సంకల్పం అనుకోవాలంటే ఒక సెంటెన్స్ లాగా ఉంటుంది అది.
ఇప్పుడు నాకు ఉద్యోగం రావాలి స్వామి, ఈ ఆటంకాన్ని తొలగించిన ఆయన నాకు ఉద్యోగం రావాలి అని ఒకసారి సంకల్పం చేసుకున్న తర్వాత
అంతే అంతే అంతే. అది 3 సార్లు మినిమం చేయాలి. 3 సార్లు సంకల్పం చేయాలి. ప్రతిసారి చేసిన తర్వాత లాగాలి, వదలాలి, మళ్ళీ అదే సంకల్పం చెప్పాలి. సేమ్ సంకల్పం 3 సార్లు రిపీట్ చేయాలి. అంతే.
ఒక్కసారి లాగుతాం, వదులుతాం, సంకల్పం చెప్పుకుంటాం, మళ్ళీ ఒకసారి లాగుతాం, వదులుతాం.
వదులుతాం, లాగాలి, వదలాలి, అలా 3 సార్లు.
రైట్, 3 సార్లు అయిపోయింది.
దాని తర్వాత కొంచెం సేపు దేవుణ్ణి కొంచెం తలుచుకుని రిలాక్స్ అయిపోవచ్చు. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటేనండి, మనం తీసుకున్న సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుందండి. అంత పవర్ఫుల్ ముద్ర. సో అలాగా ఒక ఎనర్జీని మనం ప్రే చేయడానికి వాళ్ళకి ఇష్టమైన ముద్రని మనం వేసి చూపిస్తామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ శివుడు ఉన్నారు. శివుణ్ణి మనము ఆయన అనుగ్రహం మనం పొందాలి అనుకున్నప్పుడు శివుడి చేతిలో ఏముంటుంది? త్రిశూలం ఉంటుంది. సో త్రిశూల ముద్ర కూడా ఉంటుంది. అంటే ఒక్కొక్కటి మనం చూపిస్తూ ఉంటాం అనమాట. ఈ పూజా ముద్రలు ఏంటంటే ఎక్కువసేపు ఉండవు, క్షణాలే, జస్ట్ అలా చూపిస్తూ ఉంటాము. లింగ ముద్ర అని, శివ త్రిశూల ముద్ర అని ఇలా గబగబా మారుస్తూ చేస్తారు. అంటే we are just thinking about వాళ్ళు ఏం చేసేవాళ్ళో ఆ ఎనర్జీస్ మనకి రావడానికి అవన్నీ జస్ట్ ఊహించుకుంటూ ఆ ముద్రలు వేసి వాళ్ళని మనం ప్రసన్నం చేసుకుంటున్నాం అంతే. వాళ్ళని మనం ఆవహించుకుంటున్నాం మనలోకి రమ్మని. అందుకే కరన్యాస అంటారు, అంగన్యాస అంటారు. అంటే మన చేతుల్లోకి మన శరీరంలోకి వాళ్ళని పిలిచి వాళ్ళు యూజ్ చేసిన ఆయుధాలను కూడా మనం చూపిస్తూ చేస్తాం అన్నమాట.
శివయ్యకి అభిషేకం చేయాలంటే ముందు మనం శివుడు అవ్వాలి అని అంటారు.
అవ్వాలి,
అయిన తర్వాత మాత్రమే అర్హత వస్తుంది ఆయనకి అభిషేకం చేయడానికి అంటారు. అందుకే పురోహితులు చేసేస్తూ ఉంటారు చాలా అద్భుతంగా.
చేస్తారు. ఇది ఓన్లీ శివుడికే కాదండి, ఏ పూజ చేసినా ఇంక్లూడింగ్ గాయత్రి మంత్రానికి కూడా కరన్యాస చేసుకుని అంగన్యాస చేసుకుని అప్పుడు ముద్రలు కూడా ఉన్నాయండి. గాయత్రికి కూడా ముద్రలు ఉన్నాయి, ప్రతి మంత్రానికి ముద్రలు ఉన్నాయి. మళ్ళీ పూర్వ ముద్రలు అంటారు, ఉత్తర ముద్రలు ఉంటారు. చాలా పెద్ద సబ్జెక్ట్ అండి.
అవన్నీ రాసాం.
రైట్, మరి మన వీడియో రూపంలో కూడా మనకు తెలియజేసేటటువంటి మమ్మల్ని అనుగ్రహించండి.
అవన్నీ పుస్తకంలో కూడా రాశాం. తప్పకుండా
అలాగా అలాగే ఇప్పుడు వినాయకుడికి సంబంధించి అయితే మనం చెప్పుకున్నాం, ఆటంకాల నుంచి తొలగిపోవటం కోసం వినాయకుడిని చక్కగా ఈ ముద్రతో స్వామివారికి సంకల్పం చేసుకుని చేసుకోవచ్చు.
తప్పకుండా.
ఎన్ని రోజులు చేయొచ్చు అంటారు దీన్ని?
అది ఏ రోజు మనకి, ఏ రోజు ఇప్పుడు ఇవాళ మనకి ఎగ్జామ్ ఉందంటే ఇవాళ మనం సంకల్పం చేసుకుని వెళ్ళొచ్చు. మనకి ఒక నెల తర్వాత ఎగ్జామ్ ఉంది, ఇప్పటి నుంచి కూడా మనం ప్రతిరోజు సంకల్పం తీసుకోవచ్చు,
ప్రిపేర్ అవ్వచ్చు కదా. ఇప్పుడు వివాహం అనేది ఆలస్యం అవుతుంది చాలా మందికి కూడా, వివాహం ఆలస్యం అవుతుంది. వివాహం అయ్యేంత వరకు కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది మనసులో ఉండాలి.
పిల్లలు పుట్టడానికి కూడా.
మనసులో ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా శివుడు అభిషేక ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, మన విష్ణుమూర్తి అలంకార ప్రియుడు.
అవును, అలంకార ప్రియుడు.
మరి అలా అన్నీ ఉంటాయి కదా ఒకదాని ఒకటి.
అవును,
అలాగే ఇది కూడా మీరు ఏదైనా చేయాలన్నప్పుడు దాన్ని మనస్ఫూర్తిగా చేసుకోవాలి.
అది
రైట్ రైట్. మనస్ఫూర్తిగానే ఖచ్చితంగా చేసుకుని ముద్రల రూపంలో కూడా స్వామికి దగ్గరయ్యి ఆ వినాయక అనుగ్రహం ఉంటే కలో వినాయక చండి అని అంటారు. వినాయకుడు అనుగ్రహం ఉంటే ఈ కలియుగంలో ప్రతిదీ సులభతరమే మనం సాధించుకోవటంలో.
ఆ వినాయకుడు అందరికన్నా ఫస్ట్ కదా అదే పూజ చేసేది.
ఫస్ట్ ఆయనే కదా, అందుకే వారి గురించి
అందుకే వినాయకుడితోటే మొదలు పెట్టాము. అలాగే మీరు అడిగిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అని కాదు, కానీ ఇన్ జనరల్ గా ఎక్కువ డబ్బు
కాదు కానీ అని అనొద్దండి.
అది కావాలి మాకు.
అది ఇన్ జనరల్ గా ఎక్కువ
Money related issue. Yeah,
prosperity కోసం కుబేర ముద్ర అని ఉంటుందండి.
దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా తెలుసుకోవచ్చు.
కుబేర ముద్ర గురించి తెలుసుకుందాము. దాన్ని అనుసరించి డెఫినెట్ గా ఈ సమస్యల నుంచి బయటపడదాం.